సాయంత్రం పూజలో గంట మోగిస్తే జరిగేది ఇదే. రోజుకు ఎన్ని అగర్బత్తీలు వెలిగించాలి? కాలికి నల్ల దారం కట్టుకుంటే లేకపోతే చేతికి నల్లదారాన్ని కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? సాధారణంగా నలుపు రంగు నెగటివ్ని చిహ్నంగా భావిస్తారు. కానీ నల్ల తాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం చాలా మంది మంచిదని పండితులు చెబుతున్నారు. నల్ల తాడును కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెడు దృష్టి మనపై పడకుండా ఉంచడంలో నల్లతాడు ఉపయోగపడుతుంది. మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా. ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల తర్వాత ఆ దారాన్ని మార్చుకోవాలి? పూజ మందిరంలో ఉన్నటువంటి దేవుడు విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకోవడానికి ఆ వెండి విగ్రహాలని గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాలని తెచ్చుకొనవచ్చా? ఇప్పుడు వెళ్ళి షాపులో ఇవ్వొచ్చా? ఇవ్వకూడదా? ఈ అనుమానం కూడా చాలా మందికి వస్తూ ఉంటుంది. అదే విధంగా పూజ మందిరంలో దేవుడు ముందర ప్రతినిత్యం ఎన్ని అగర్బత్తీలు వెలిగించాలి? నాలుగు అగర్బత్తీలు వెలిగించాలా? లేకపోతే రెండు అగర్వాల్తులు వెలిగించాలా? లేకపోతే ఒక అగరుబత్తి అయిన వెలిగించవచ్చా? సాయంకాలం నిత్య పూజ చేస్తాం కదా. అంటే పూజ గదిలో వెళ్ళి కూర్చుని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు మోగించవచ్చా? మ్రోగించకూడదా? చాలామంది సాయంకాలం వేళలో గంట మోగించకూడదని చెబుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలు గంటలు మోగించవచ్చా? వీటికోసం ఈ వీడియోలో సమాధానాన్ని తెలుసుకుందాం. మనము వ్రతములు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా. ఆ దారము శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజులు తర్వాత మార్చుకోవాలి? అదేవిధంగా స్త్రీలు, పురుషులు దిష్టి తగలకుండా మగవాళ్లు అయితే కుడి కాళ్లకు నల్ల దారం కట్టుకుంటారు. ఆడవాళ్లు అయితే ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటారు. ఈ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలంటే మన పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏమి చెప్పి ఉన్నారంటే, మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవుడు దారాన్ని తీసుకొని చేతికి కట్టుకుంటాం కదా. ఆ దారానికి ఎన్ని రోజులు శక్తి ఉంటుందంటే మూడు పక్షాలు శక్తి ఉంటుంది అని చెప్పారు. ఒక పక్షం అంటే పదిహేను రోజులు అన్నమాట. ఇప్పుడు నెలలో మనకు రెండు పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణపక్షము, రెండు శుక్లపక్షము. పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పదిహేను రోజులను కృష్ణపక్షం అని, అమావాస్య నుండి పూర్ణిమ వరకు వచ్చేటువంటి పదిహేను రోజులను శుక్లపక్షము అని పిలుస్తారు.
కాబట్టి మూడు పక్షాలు అంటే నలభై ఐదు రోజుల, నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు ఈ దారానికి శక్తి ఉంటుంది. తర్వాత మనం చేతిలో ఆ దారాన్ని కట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆధారాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు పైన వేసేసి మనం వేరే దారాన్ని కట్టుకోవచ్చు. తిరుపతి నుండి కొంతమంది స్వామివారి యొక్క నల్లటి దారం తెచ్చిస్తూ ఉంటారు. దాని మన చేతి కట్టుకున్నప్పుడు నలభై నుండి నలభై ఐదు రోజులు వరకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా వ్రతాలు చేసేటప్పుడు కట్టుకున్నటువంటి దారం కూడా నలభై నుండి నలభై ఐదు రోజులు వరకు కట్టుకొని తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా నదిలో కావచ్చు, లేకపోతే బావిలో కావచ్చు, ఎవరు తక్కువ నటువంటి ప్రదేశంలో లేదా పచ్చని చెట్టు పైన వేసేసి అలాంటిది ఇంకొక దారాన్ని మనం కొట్టుకోవడం మంచిది. అదేవిధంగా స్త్రీలు, పురుషులు కాలికి నల్ల దారం కట్టుకుంటారు. ఆ నల్ల దారాన్ని మూడు పక్షాలకు ఒకసారి మార్చుకోవాలి. అమావాస్య నుండి అమావాస్యకు మార్చుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, దాన్ని వచ్చి అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడు ఆకులో పెట్టి మడిచేసి దాన్ని కాల్చినట్లయితే మనకు తగిలినటువంటి పూర్తి దృష్టి దోషాలు నివారణ కలుగుతుంది. కాబట్టి ఇలా చేయడం మంచిది. పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులను, పూజకు వినియోగించేటువంటి వస్తువులను మనం గోల్డ్ షాప్లో ఇచ్చి వేరే వస్తువులను తీసుకువచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని పూజిస్తున్నారనుకోండి. గణపతి విగ్రహము, లక్ష్మీనా అమ్మవారి విగ్రహము కావచ్చు. మన పూర్వీకులు తెచ్చి మన ఇంట్లో లేదు, దీన్ని తీసుకుని వెళ్ళిచ్చేసి ఇంకాస్త పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుందాం అని ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్లి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహాన్ని నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాము. మనకు నచ్చలేదు, మనకు ఆ విగ్రహం మీదగురి కుదరలేదు. మనకు నచ్చకుండా ఉండేటువంటి విగ్రహాన్ని పెట్టుకొని మనం పూజించిన ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నామంటే ఆ విగ్రహంలో సాక్షాత్తు పరమాత్ముడు కనిపించాలి, ప్రేమగా పూజించాలి. ఆ విగ్రహాన్ని చూసినప్పుడు అంతా అయ్యో ఇది చిన్న విగ్రహం అయిపోయింది, ఇంకాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండేది అని మనకు అనిపిస్తూ ఉంటే మనకు పూజలో గురి కుదరదు. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని చూసి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలి. ఒకసారి మనం విగ్రహం తెచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధము, కుంకుమబొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనమవుతుంది. ఒకసారి విగ్రహాన్ని మనం తెచ్చి పూజ చేసి మళ్లీ నచ్చలేదని తీసుకుని వెళ్ళి షాపులో ఇచ్చేసి మళ్లీ ఇంకొక విగ్రహాన్ని తెచ్చుకోవడం అంత బాగుండదు.
కాబట్టి తెచ్చేటప్పుడు జాగ్రత్తగా మీకు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇత్తడి విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, తెచ్చి కొన్ని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతుడికి నమస్కారం చేసుకొని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో తెచ్చుకొని పూజిస్తానన్నాను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి మార్చుకుని రావచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. పూజ మందిరంలో దేవుడికి వినియోగించేటువంటి వస్తువులు అంటే వెండి దీపాలు తెచ్చుకున్నాం, ఒక దీపం విరిగిపోయింది, మళ్ళీ ఆ దీపాలను తీసుకుని వెళ్లి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న దీపాలు విరిగిపోయినా, లేకపోతే అగర్బత్తి స్టాండ్ విరిగిపోయినా, దేవుడు కలసం సొట్టపడినా వీటిని తీసుకుని వెళ్లి దాని స్థానంలో వేరే చక్కగా ఉన్నటువంటి వస్తువులను తెచ్చి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టపడినటువంటి వస్తువులతో దేవుణ్ణి ఆరాధన చేస్తే అంతగా ఫలితం ఉండదు. కాబట్టి పూజ మందిరంలో మనం వినియోగించేటువంటి వస్తువులు మనసుకు ఏకాగ్రత అనేది కుదురుతుంది. చక్కటి వస్తువులు పెట్టుకుని పూజ మందిరంలో చక్కగా భగవంతుని పూజ చేసుకోండి. మనం నిత్య పూజలో పూజలు చేసేటప్పుడు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తారు. కాబట్టి మనం ధూపాన్ని వెలిగించాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశాం గంబుగుణం, ధూపం సుగంధం సుమనోహరం, కపిలఘృత సంయుక్తం, ధూపం ప్రతి గృహత్యం అని చెప్పారు. మనకు మంత్రంలో దశాంగం పొడి, గుగ్గిలము, అదేవిధంగా ఆవు పేడ, వ్రతం ఉంటే నెయ్యి ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్స్టిక్ లా చేసి ఋషులు వెలిగించి ఆ ధూపాన్ని దేవుడికి సమర్పించేటటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ పూజ వాతావరణంతా కూడా మంచి సుగంధ వాసనలు వెదజల్లతో ఉండాలని. కాబట్టి మనం పూజలు ధూపాన్ని వెలిగించేటట్లయితే ఒక్క దుప్స్టిక్ వెలిగించవచ్చు. అయితే రెండు అగర్బత్తిలు వెలిగించా తెచ్చుకోకూడదు. ఇలాంటివి కొంతమంది ముస్లిమ్స్ అమ్ముతుంటారు. అదే భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. సెంటు వాసనన్ని మనము వెలిగించి పూజ చేసి పెంచినట్లయితే క్యాన్సర్ రోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంటి దరిదాపుల్లో భూత, ప్రేత, పిశాచాలు, దుష్ట శక్తులు ఉంటే ఆ గంట శబ్దం విని తక్షణమే అవి పారిపోతాయి. దేవత ఆహ్వాన అంచనాల ప్రకారం సాయంకాలం మన ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే తప్పకుండా గంటను మ్రోగించాలి. అదే విధంగా శంఖానాదం చేస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి శంఖానాదం అంటే చాలా ఇష్టము. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం వేళలో గంటం రోగించి దేవుడికి పూజ చేయవచ్చు.
సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. కొంతమంది ఎందుకు సాయంకాలం గంట మోగించకూడదు అని ఎందుకు చెబుతారంటే పూజ అయిపోయిన తర్వాత రాత్రి వేళలో మనం దేవుడికి పవలింపు సేవ చేస్తాం కదా. పవళింపు సేవ అయిన తర్వాత గంటను మ్రోగించకూడదు. ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కాబట్టి. అప్పుడు గంటను మోగించినట్లయితే దేవుడికి నిద్ర భంగం అవుతుంది. కాబట్టి పవళింపు సేవ అయిన తర్వాత గంటం రోగించి హారతి ఇవ్వకూడదు. కాబట్టి మనము దీపాలు వెలిగించేటప్పుడు, ధూపం సమర్పించేటప్పుడు, అదేవిధంగా హారతి ఇచ్చేటప్పుడు గంటం రోగించి మనం పూజకు స్వస్తి చెప్పి పవళింపు సేవ చేస్తాం కదా. ఆ తర్వాత మంగళ హారతి ఇచ్చినా, ఏ హారతి ఇచ్చినా కూడా మనం గంటం రోగించకూడదు అని మనకు ఆగమ శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. మా ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.